నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు a9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని గోనెగండ్ల పోలీస్ స్టేషన్ కొత్తగా సిఐ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని గోనెగండ్ల పోలీస్ స్టేషన్ అప్గ్రేడ్ అవ్వడంతో కొత్తగా సిఐ బాధ్యతలు నిర్వహిస్తారు. ఇందులో భాగంగా గోనెగండ్ల స్టేషన్కు సిఐగా రామకృష్ణయ్య సోమవారం రోజున బాధ్యతలు స్వీకరించారు. సిఐ రామకృష్ణకు పోలీస్ స్టాఫ్ ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తామని, అలాగే అక్రమ మద్యం, అక్రమ ఇసుక రవాణాపై ప్రత్యేక దృష్టి పెడతామని, ఎవరైనా అక్రమ మద్యం అమ్మితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Contact number sir ఏమన్నా? SI number.
Inspector of police హోదాలో ఇక్కడ గోనెగండ్ల పోలీస్ స్టేషన్ యొక్క పదవి బాధ్యతలు తీసుకున్నాను ఈరోజు. సో ఈరోజు ఇక్కడ మీ అందరూ కూడా ఇక్కడ వచ్చినారు. చాలా హ్యాపీగా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అట్ the same time మనము ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా, సమాచారం ఉన్నా మీరు నాకు తెలియజేస్తారని చెప్పేసి అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన కర్నూలు ఎస్పీ సార్ కృష్ణకాంత్ సార్ ఉత్తర్వుల మేరకు, తర్వాత DIG Kurnool range Senthil Kumar sir యొక్క ఆదేశాల మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. సో కనుక ఏవైనా సరే మీ మండలంలో, గోనెగండ్ల పిఎస్ లిమిట్స్కి సంబంధించిన మండలంలో మీకు పోలీసుల పరంగా ప్రతి ఒక్క సేవను కూడా మేము మీకు చేసుకుంటాము అని చెప్పేసి తెలుపుకుంటున్నాను.
సార్, గతంలో ఇక్కడ ఎస్ఐగా ఉన్నారు. ఇప్పుడు మీరు సిఐగా వచ్చారు కాబట్టి మనకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు ఏ విధంగా మీరు పరిష్కరిస్తారు?
ఎలాంటి విషయమైనా ఏదైనా సరే కులంకుశంగా దాని మీద మన వచ్చినటువంటి ఏదైనా సరే ఫిర్యాదును మన ఉత్తర్వుల తర్వాత చట్టానికి లోబడి ఆ వాటి అధికారాలన్నింటినీ ఉపయోగించి పై అధికారుల యొక్క సలహాలు తీసుకొని దాని గురించి కులంకుశంగా పరిశీలించి చట్ట ప్రకారము ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది.
గతంలో మీరు ఎక్కడ పనిచేశారు?
నేను గతంలో వచ్చేసి కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్, అలాగే 4th town, తర్వాత మద్దికెర పోలీస్ స్టేషన్, ప్రీవియస్గా అనంతపూర్ డిస్టిక్లో బెలుగుప్ప పోలీస్ స్టేషన్ కూడా నేను చేసి వచ్చాను. ఇప్పుడు ప్రమోషన్ తీసుకొని నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.